Hi friends, welcome to my channel. పేదలకు తక్కువ ధరకు నిత్యావసర సరుకులు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం రేషన్ దుకాణాలను ఏర్పాటు చేసింది. రేషన్ దుకాణాల ద్వారా రాయితీ ధరలపై నిత్యావసర సరుకులు అందిస్తుంది. అయితే ఏపీలో గత కొంతకాలంగా రేషన్ కార్డుదారులకు ఇబ్బందులు ఎదురవుతుంది. ఇంతకీ ఏమిటి దీనికి కారణమనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నిత్యావసర వస్తువులను తక్కువ ధరకే అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం రేషన్ సరఫరా వ్యవస్థను తీసుకొచ్చింది. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా నిత్యావసర వస్తువులను రాయితీ ధరలపై ప్రజలకైతే అందిస్తుందండి. వైసీపీ హయాంలో ఎండిఎస్ వాహనాల ద్వారా రేషన్ సరుకులను లబ్ధిదారులకు అందజేయగా, టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ వ్యవస్థలో అనేక సంస్కరణలు అయితే తీసుకొచ్చింది. స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకొచ్చి రేషన్ సరుకుల పంపిణీలో పారదర్శకత తెచ్చిన ఏపీ ప్రభుత్వం QR code scan చేయగానే రేషన్ వివరాలు తెలిసేలాగా ఏర్పాటు చేసింది. ఇక మరోవైపు ఏపీ రేషన్ కార్డుదారులకు సుమారు ఏడాది కాలంగా కందిపప్పు అయితే అందడం లేదు. రేషన్ కార్డుదారులకు బియ్యం, రాగులు, జొన్నలు, చక్కెర వంటి వాటిని ప్రభుత్వం రాయితీ మీద అయితే అందిస్తుంది. ఇటీవల గోధుమ పిండిని కూడా అందిస్తుంది. అయితే సుమారుగా ఏడాది కాలంలో కందిపప్పు మాత్రం అందడం లేదనే చెప్పుకోవాలి. గతంలో కిలో కందిపప్పును రేషన్ దుకాణాల్లో 67 రూపాయలకు చొప్పున అయితే అందించేవారు. అయితే గత ఏడాది కాలంగా రేషన్ దుకాణాలను కందిపప్పు సరఫరా అయితే నిలిచిపోయింది. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో కిలో కందిపప్పు ధర 120 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే ఉంది. ఇంత మొత్తం డబ్బులు పెట్టి కొనుగోలు చేయాలంటే సగటు మధ్యతరగతి జీవికి ఇబ్బందికరంగా మారుతుంది. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి నాళల్లో అంటే 1-2 నెలల్లో కందిపప్పు సరఫరా అయితే జరిగింది. అయితే ఆ తర్వాత కందిపప్పు సరఫరా అయితే నిలిచిపోయింది. దీంతో రేషన్ కార్డుదారులు ఇబ్బందులు పడుతున్నారు. జొన్నలు, రాగులు, గోధుమ పిండిని కూడా అందిస్తున్న ప్రభుత్వం కందిపప్పును కూడా అందించాలని ప్రజలు కోరుతున్నారు. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.